ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, ఎన్ని పూజలు వ్రతాలు చేసినా ఏ ఫలితము కనబడలేదు అని. మరి ఏం చేస్తే మనకున్న కష్టాల నుండి బయటపడతామో అర్థం కాని పరిస్థితుల్లో ఈ వీడియోలో చెప్పిన విధంగా చేసి చూడండి. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా మీకున్న కష్టాలు త్వరలోనే తీరిపోయి మీరు మీ కుటుంబం అంతా సుఖ శాంతులతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. మనలో చాలామంది దేవుడిని పూజిస్తారు, కానీ ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండట్లేదా? అయితే ఆఖరిగా ఇలా చేసి చూడండి. ఖచ్చితంగా మీ కష్టాలన్నీ ఒక్క నెల తిరగకుండానే తీరిపోతాయి. ఎంతోమంది జీవితాలను కాపాడి వారిని గొప్ప స్థాయికి ఎదిగేలా చేసిన కొన్ని అద్భుతమైన జ్యోతిష పరిహారాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన జ్యోతిష శాస్త్రాల ప్రకారం మీ కుటుంబానికి పితృదోషం ఉంటే మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం దక్కదు. ఇది చాలామందికి తెలియని విషయం. కాబట్టి ప్రతి అమావాస్య రోజున చనిపోయిన మీ పెద్దలకు నీటితో తర్పణం వదిలి వారికి నమస్కారం చేసుకోండి. పితృదోషాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇక అత్యంత శక్తివంతమైన వ్రతాలలో ఏడు శనివారాల వ్రతం ఒకటి. జీవితంలో ఒక్కసారైనా సరే ఏడు శనివారాల వ్రతాన్ని చేయాలట. ఈ వ్రతాన్ని ప్రారంభించిన మూడు వారాలకే మీ కుటుంబంలో మంచి జరగడం ప్రారంభమవుతుంది. అయితే ఈ సప్త శనివారం వ్రతాన్ని ఎలా చేయాలంటే, ఏదైనా ఒక శనివారం ఈ వ్రతాన్ని ప్రారంభించి వరుసగా ఏడు శనివారాల పాటు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. మొదటి శనివారం ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి పటం ముందు ఏడు పిండి దీపాలు వెలిగించాలి. ఒక్కో దీపంలో ఏడు వత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తులసి దళాలతో ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ పూజించండి. పూజలో నైవేద్యంగా బెల్లం కని కలిపిన వడపప్పు, అలాగే కొన్ని రకాల పండ్లను నివేదించాలి.
పూజ గదిలో స్వామివారి పటం ముందు కూర్చుని స్వామికి ముడుపు కట్టండి. ఒక పసుపు రంగు వస్త్రంలో ముద్ద కర్పూరం, రెండు తులసి ఆకులు, పసుపు కుంకుమలు, కొన్ని అక్షంతలు, అలాగే దక్షిణగా ఏడు రూపాయల బిళ్ళలను వేసి మూడు ముడులు వేసి ముడుపు కట్టండి. మీ కోరికలన్నీ నెరవేరాలని స్వామివారిని వేడుకుంటూ ముడుపు కట్టాలి. ఈ ముడుపును మీ పూజ గదిలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉంచి ఏడు శనివారాల పాటు దీపారాధన చేయండి. ఏడు శనివారాలు పూర్తయిన తర్వాత ఎనిమిదవ శనివారం ఆ ముడుపును మీ పూజ గది నుండి తీసి మీ దగ్గరలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ఆ ముడుపుతో పాటుగా కొంత డబ్బును కూడా హుండీలో వేయండి. ఇలా చాలా సులభంగా ఏడు శనివారాల వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. అయితే ఆడవారికి మధ్యలో నెలసరి వస్తే ఆ వారం వదిలేసి మరో వారం చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని చేసే ఆడవారు ఏడు శనివారాల పాటు మాంసాహారం తినకూడదు. అయితే ఈ వ్రతాన్ని మేము చెయ్యలేము అనుకునేవారు ప్రతి నెలలో ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది. ఈ ఒక్కరోజు వినాయకుడిని పూజించి ముడుపు కడితే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక ఈ శక్తివంతమైన వ్రతాలతో పాటుగా ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇంటి బయట తూర్పు ముఖంగా నిలబడి సూర్యదేవునికి ఒక నమస్కారం చేసుకోండి. ఒక నెల రోజుల పాటు ఇలా చేసి చూడండి. ఇక మీరు ఆశ్చర్యపోయే విధంగా శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు చీపురుతో శుభ్రం చేసి మీ ఇంటి గడపపైన పసుపు నీళ్లు చల్లి ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక డబ్బును ఆకర్షించే అత్యంత శక్తివంతమైన మొక్కలలో మనీ ప్లాంట్ మొక్క ఒకటి. మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్క ఉంటే చాలు, ఇక మీ ఇంటికి డబ్బు వరదలా వస్తూనే ఉంటుంది. అయితే మనీ ప్లాంట్ మొక్కను నీళ్లు పోసేటప్పుడు ఆ నీటిలో కొంచెం పాలు కలిపి మనీ ప్లాంట్ మొక్కకు పోస్తూ ఉండాలి. ఇలా చేస్తే మీ ఇంటికి అయస్కాంతంలా డబ్బు ఆకర్షిస్తుంది. ఇక మీ బీరువాలో డబ్బు పెట్టే ప్రదేశంలో ఒక చిన్న అద్దం ముక్కను పెట్టుకోండి. ఆ అద్దంలో డబ్బు ప్రతిబింబి ప్రతిబింబిస్తే మీ సంపద రెట్టింపు అవుతుందని వాస్తు నిపుణులు వివరిస్తున్నారు. అలాగే గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైన గోవును పూజిస్తే చాలు, ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. గోమాతకు ఆహారంగా అరటిపండ్లు తినిపిస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. విపరీతమైన డబ్బును ఆకర్షించే యంత్రాలలో కుబేర యంత్రం ఒకటి. కాబట్టి ఒక చిన్న కుబేర యంత్రాన్ని తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. మీరు ఊహించని విధంగా మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ ఉండాల్సిందే. ఇంటి ముందు బూడిద గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ఏదైనా ఒక అమావాస్య రోజున లేదా పౌర్ణమి రోజున ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇక మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి వారానికి ఒకసారి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసుకుని స్నానం చేయండి. ఎంతటి నరదృష్టి అయినా వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. మనలో చాలామంది ఆడవారు ఉదయాన్నే తులసి మొక్కను పూజిస్తారు. కానీ ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. అలాగే చాలామంది ఆడవారు ఎప్పుడు పడితే అప్పుడు ఇంట్లో దీపారాధన చేస్తారు. కానీ ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల మధ్యలో దీపారాధన చేస్తే మీ పూజలన్నీ నేరుగా దేవుని చెంతకు చేరతాయి. ఇక మీ పూజకు వెయ్యి రెట్ల పుణ్యఫలితం లభించినట్టే. కాబట్టి ప్రతిరోజు కాకపోయినా కనీసం వారానికి ఒకసారి ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేయడం అలవాటు చేసుకోండి. అలాగే మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంటే మీ ఇంట్లోకి ఎప్పుడూ లక్ష్మీదేవి అడుగు పెట్టదు. కాబట్టి ఒక గిన్నెలో కళ్ళ ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మనలో చాలామంది అప్పుల బాధతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ప్రతి మంగళవారం రోజున ఎవరికైనా పేదలకు బెల్లం దానం చేయండి. ఇలా చేయడం వల్ల ఒక నెల తిరగకుండానే మీకు ఏదో ఒక రూపంలో డబ్బు వచ్చి చేరుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఆడవారైతే ఎడమ కాలికి, మగవారైతే కుడి కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే ఎవరి చెడు కళ్ళు మనపైన పడకుండా ఈ నల్లటి దారం రక్షిస్తుంది.
అలాగే వారానికి ఒకసారి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీ ఇంటి గుమ్మం పచ్చగా ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే బిల్వ వృక్షానికి చాలా శక్తి ఉంటుంది. ప్రతి సోమవారం బిల్వ చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే చాలు, ఎంతటి కష్టమైనా ఇట్టే తొలగిపోతుంది. ఒక్కసారి ఈ పరిహారం ప్రయత్నించి చూడండి. ఇక ప్రతి శనివారం రోజున రావి చెట్టుకు వద్దకు వెళ్ళి లక్ష్మీ వస్తుందట. కాబట్టి ప్రతి శనివారం నాడు రావి చెట్టుకు ఏడు ప్రదక్షిణాలు చేస్తే చాలు, అతి త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు గులాబీ పూలతో దేవుడిని పూజించండి. సంపూర్ణ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే పూజలో దేవునికి నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదించండి. దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. మీ భర్త ఆదాయం బాగా పెరగాలంటే మీ ఇంటి ఉత్తర దిశలో నీటి కలశం పెట్టుకోండి. ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఉత్తర దిశలో పెట్టుకుంటే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు మహామృత్యుంజయ మంత్రాన్ని చదవండి. తద్వారా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. ఇంకా రాత్రిపూట నిద్రపోయే ముందు మీ వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా చూసుకోండి. రాత్రిపూట ఎంగిలి పాత్రలు ఉంటే మీ ఇంటిని దరిద్రం వెంటాడుతుంది. ఇక మీ ఇంటికి ఎంత డబ్బు వస్తున్నా అనవసరపు ఖర్చులు పెరిగిపోతుంటే మీ పర్సులో ఒక కర్పూరం బిళ్ళను పెట్టుకోండి. అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఆదాయం పెరుగుతుంది. అలాగే మీ ఇంటి ముందుకు ఏవైనా పక్షులు వస్తే వాటికి ఖచ్చితంగా ఆహారం వేయండి. పక్షులకు ఆహారం వేస్తే రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక మీ పనుల్లో పదే పదే ఆటంకాలు ఏర్పడుతుంటే ప్రతి బుధవారం గణపతి దేవాలయానికి వెళ్ళి ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఇక మీరు చేసే పనుల్లో విజయాలు సాధిస్తారు. జ్యోతిష శాస్త్రాలలో శ్రీ సూక్తానికి చాలా శక్తి ఉంటుంది. ప్రతిరోజు శ్రీ సూక్తం చదివితే మీ ఇంటి ఐశ్వర్యం అంచెలంచెలుగా వృద్ధి చెందుతుంది. ఇక మానసిక ప్రశాంతతను కోరుకునేవారు ప్రతి సోమవారం శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే శాశ్వతమైన పరిష్కారం లభిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.